హాయ్ అండి. ఇవాళ మీకు చిక్కెంట్రుకల వాళ్ళు మనల్ని ఏ విధంగా మోసం చేస్తారో చూపించాలని చిన్న ప్రయత్నం అయితే చేశానండి. ఆల్రెడీ అంతకుముందు ఒకసారి అయితే నేను ఆ విధంగా మోసపోయాను. ఇప్పుడు ఒక ఆవిడ వచ్చిందనమాట. ఇవాళ ఏం చేస్తుందో చూద్దామనేసి వీడియో అయితే తీయడం జరిగింది. ఆవిడ ఏం చేస్తుందో చూద్దాము. ఎక్కడెక్కడ ఉన్న తడికిల్లో ఉన్న వెంట్రుకలన్నీ తీసుకొని ఈ విధంగా మొత్తం కవర్కి వేసుకొని అయితే వెళ్తున్నాను నేను. పోయినసారి ఒక ఆవిడ వచ్చిందండి. ఆవిడకి వెంట్రుకలని ఇలా ఇస్తే మనం కటింగ్ షాప్లో చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి కదండి, కట్ చేసిన తర్వాత అలా వచ్చేసి ఆవిడ చేతిలోనే ఉన్నాయి. కానీ అలా ఎలా వచ్చేసాయో, అసలు ఎలా మారిపోయాయో కూడా అర్థం కాలేదు నాకు. సరే ఈవిడ చేస్తుంది కదా వీడియో తీద్దామనేసి ఇవాళ అయితే తీస్తున్నానండి. వెంట్రుకలు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఆవిడ వాటికి ఏమి ఇస్తుందో ఏదో చూసి కవర్లోంచి అయితే తీసింది. ఇంకా తీసింది, వాటిని లాగింది లాగింది. చూద్దాము ఏం చేస్తుంది అనేసి అలా ఉన్నాను అనమాట. నేనంటే వాటికి ఏమొస్తాయి అని అడిగితే అది చిన్న చిన్నవి వస్తాయనిందండి. వెంట్రుకలు అయితే బాగా రేట్ ఎక్కువ అని చెప్తుంది. మళ్ళీ అంటే చిన్న గిన్నె ఇస్తానంటుంది. కాకపోతే పోయినసారి మోసం చేసింది ఈవిడ కాదు, ఇంకొక ఆవిడ అనమాట. అందరూ అలాగే చేస్తారేమో అనేసి ఈ వెంట్రుకలు అయితే ఇచ్చేసాను. ఆవిడ అవి సరిపోవు, ఆ బాండాలు అడిగానండి నేను, అవి సరిపోవు అని చెప్పేసి అన్నారు. ఇంకా కావాలనింది, ఇలా కట్ చేసుకొని తీసుకెళ్ళిపో అని చెప్పాను. ఇంకా రావు మాకు అని చెప్పేసి అన్నారనమాట. సరే మొత్తానికి మోసాన్ని చూపిద్దామని అయితే నేను చూశానండి. కాకపోతే ఆవిడ అక్కడ వీడియో తీయడం గమనించేసింది. మరి ఎందుకో ఎందుకు వచ్చిన రిస్క్ అనుకుందో ఏమో. ఇక లేదు లేదులే రావు రావు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూసింది మొత్తానికి. ఇంక ఇచ్చేసింది. సర్లేండి, ఈసారి ఇంకొకసారి ఇంకాస్త ఊడతాయి కదా మనకి, ఇంకెటు ఆల్రెడీ మొత్తం ఊడిపోయేదే కదండి, ఉండడానికి ఏం లేదు. ఉన్న వాటికంటే ఊడిపోయే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈసారి వచ్చినప్పుడు చూద్దాము, ఉన్నవి కూడా మొత్తం రాలిపోతాయి, లేదంటే కట్ చేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి అని అన్నాను. సర్లే ఇంకేం చేద్దాము, ఆవిడ కూడా కొంచెం గమనించేసింది కాబట్టి ఇంకా చేసేదేం లేక ఆవిడ పాటికి ఆవిడ వెళ్ళిపోయింది. ఇక అవి నేను తీసుకుని వెళ్ళిపోయానండి.